Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బియ్యపిండితో కమ్మని పకోడీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పకోడీలను బియ్యపిండితో చేయడం వలన క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా మీడియం సైజ్గా ఉన్న 6 ఆనియన్స్ను తీసుకొని పొడవు ముక్కలుగా కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ని కప్ వైజ్గా కొలుచుకొని తీసుకుందాం. పిండి కలపడం కోసం బౌల్ని తీసుకొని, అలాగే ఆనియన్స్ని కొలవడం కోసం ఇంట్లో ఉన్న ఏదైనా మరొక బౌల్ని తీసుకొని ఆనియన్స్ని కప్ వైజ్గా కొలిచి తీసుకోండి. నేను కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు 2 కప్పుల వరకు వచ్చాయి. అలాగే పావు కప్పు వరకు రౌండ్గా కట్ చేసిన పచ్చిమిర్చి, 3 రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు. అలాగే మనం ఏ కప్పుతో అయితే ఆనియన్స్ని తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బియ్యపిండిని వేసి జల్లించండి. పిండిని ఇలా జల్లించిన తర్వాత మసాలాలు కలిసేలా చేతితో ప్రెస్ చేస్తూ బాగా కలపండి.
పిండి
పిండి కారం చక్కగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా అలా అని లూజుగా కూడా కాకుండా వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోండి. పిండి చక్కగా కలిసిన తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ పోసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి నూనెని వేడి చేయండి. ఆయిల్ ఫుల్ హీట్లో ఉన్నప్పుడు కలిపి పెట్టిన పిండిని చేతికి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని చిన్న చిన్న పకోడీల్లా ఆయిల్లో వేసుకోండి. ఇలా వేసిన పకోడీలను కలుపుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండినంతా పకోడీల్లా వేసుకోండి. ఇలా రెడీ అయిన పకోడీలను పిల్లలకు, పెద్దలకు ఈవినింగ్ స్నాక్స్ రూపంలో ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.